సుల్తానాబాద్ మున్సిపల్ పీఠం కాంగ్రెస్ పార్టీ కైవసం. మున్సిపల్ చైర్మన్ గా బిరుదు రాధాకృష్ణ, వైస్ చైర్పర్సన్ గా అంతటి పుష్పలత ఏకగ్రీవ ఎన్నిక. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలు. ఎన్నికలు జరిగే వరకు నేనే అధ్యక్షుడిని, పెద్దపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు లకిడి భాస్కర్. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. హత్య కేసులో నేరస్తునికి జీవితకాల జైలు శిక్ష, పదివేల రూపాయల జరిమానా విధించిన జిల్లా జడ్జి సునీత కుంచాల. ముస్లిం మైనారిటీ ఇతర నూతన కౌన్సిలర్లకు మెడికల్ రఫీక్ సుజాత్ బేగ్ బాయ్ ఆధ్వర్యంలో ఘన సన్మానం. పెద్దపల్లి పట్టణంలోని ట్రినిటీ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో హబీ వర్క్ షాప్ ఫోటోగ్రఫీ ముగింపు ప్రోగ్రాం చీఫ్ గెస్ట్ గా హాజరైన ట్రినిటీ విద్యా సంస్థల academic director doctor Dasari Mamata Reddy. Congress party B C cell రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పెద్దపల్లి మున్సిపల్ చైర్మన్ నూగిళ్ల మల్లయ్యకు ఘన సన్మానం. పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రి ఆవరణలో మాజీ సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలు. ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేసిన బీఆర్ఎస్ శ్రేణులు. జూలపల్లి మండల కేంద్రంలో మాజీ సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలు. ధర్మారం, ఎండపల్లి మండలాల్లో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు. శిక్షణ తరగతులు సద్వినియోగం చేసుకోవాలి, గ్రామ అభివృద్ధి కోసం పనిచేయాలి. జెడ్పీ సీఈఓ నరేందర్, ఎంపీడీఓ కొప్పుల శ్రీనివాస్. ఈ నెల పంతొమ్మిది గురువారం రోజున నిమ్మనపల్లి గ్రామంలో నూతన దేవాలయ సంప్రోక్షణ గోపుర ప్రతిష్ట, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని కోరిన సర్పంచ్ రమేష్.